Ragulu, ragi java. రాగులలో ఏ ఆహారంలో లభించని మనకు చాలా ఉపయోగమైన మిథియోనైన్ అమినో ఆమ్లం రాగిలో చాలా పుష్కలంగా ఉంటుంది. అందుకే రాగులకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అంతేకాదు, ragi java తాగటం ద్వారా మన శరీరానికి చాలా మేలు జరుగుతుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాగులను అనేక విధాలుగా వంటల్లో ఉపయోగించి తినవచ్చు. అన్నింటికన్నా ragi java ఫేమస్. రాగులలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఈ కాల్షియం ఎముకలకు చాలా బలాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఎదిగే పిల్లలకు, వృద్ధులకు ragulu చాలా మేలు చేస్తాయి. పిల్లలలో ఎముకలు ఎదుగుదలకు, వృద్ధులలో ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండటానికి సహాయం చేస్తాయి. ఎముకలు విరిగే ముప్పును ఈ ragulu తగ్గిస్తాయి. అంతేకాదు, దంతాలు గట్టిగా ఉండేలా సహాయం చేస్తాయి. రాగులలో ఉండే లెసిథిన్, మిథియోనైన్ అనే ఆమ్లాలు కాలేయంలో క్రొవ్వును నిర్మూలిస్తాయి. ప్రతిరోజు ragi java తాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రాగులలో ఉండే ఐరన్ రక్తహీనత తగ్గటానికి దోహదం చేస్తుంది. రాగులలోని ట్రిప్టోథాన్ అమైనో ఆమ్లం శారీరక, మానసిక ప్రశాంతతకు సహాయం చేస్తాయి. తద్వారా ఆందోళన, కుంగుబాటు నివారణకు ఉపయోగపడతాయి. అంతేకాదు, ఈ రోజుల్లో చాలా మంది ఎదుర్కొంటున్న నిద్రలేమి సమస్యను ఈ ragulu లేదా ragi java దూరం చేస్తాయి. ragulu కొన్ని రకాల పార్శ్వ నొప్పులను తగ్గటానికి చాలా ఉపయోగపడతాయి. ragulu కండరాల మరమ్మతుకు మరియు రక్తం ఉత్పత్తికి దోహదం చేస్తాయి. అంటే రక్తం తక్కువగా ఉన్నవారు ఈ రాగి జావను తాగితే చాలా మంచిది. ragi java లేదా ragulu జీవక్రియ సరిగ్గా జరిగే విధంగా చేస్తుంది. చర్మం ఆరోగ్యంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. ragulu లేదా ragi java షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయి నియంత్రణలో ఉండేందుకు ragulu తోడ్పడతాయి. అధిక బరువును తగ్గాలనుకునేవారు ragi java తాగితే బరువు తగ్గుతారు. రాగులను క్రమం తప్పకుండా తినటం లేదా ragi java తాగటం ద్వారా వయసుతో పాటు వచ్చే సమస్యలు దూరం కావటమే కాక వృద్ధాప్యం తొందరగా రాకుండా బలంగా ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.